ap high court అంటే డిస్ట్రిక్ట్ కోర్ట్ ఏదైతే అప్లై చేశారో దానికి సంబంధించి ఎగ్జామ్ రాశారు కదా, దానికి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. చూసారంటే ఏదైతే కీ అబ్జెక్షన్ రైజ్ చేశారో దానికి సంబంధించి ఫైనలైజ్ అయితే కీ అయితే రిలీజ్ చేశారు. I mean ఎన్ని మంది అంటే అపార్ట్ ఫ్రమ్ మనం ఎన్ని మంది అబ్జెక్షన్ రైజ్ చేశారో దాన్ని ఎన్ని ఫైనలైజ్ అనేది దానికి సంబంధించి డీటెయిల్స్ అన్ని ఇచ్చారు, అవన్నీ కూడా చూపిస్తాను. నెక్స్ట్ చాలామంది అడిగే డౌట్ ఏమంటే, సార్ ఇంతకీ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది సార్, కీ ఎంత బాగానే ఉంది అన్న డౌట్ రైజ్ అవ్వచ్చు, అది కూడా మాట్లాడుకుందామండి. ఇంకా చాలామంది చాలా రకాల డౌట్లు అయితే అడుగుతున్నారు. దీన్ని అన్నింటికి సంబంధించి కూడా స్టూడెంట్స్ మీ ఏదైతే ఎగ్జామ్ రాశారో ఆస్పిరెంట్స్ వాళ్ళు డైరెక్ట్ కోర్టు స్టాఫ్తోనే లైవ్లో మాట్లాడిచ్చాము. ఆ డౌట్స్ అన్ని కూడా కోర్టు స్టాఫ్ ఏం చెప్పారనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా ఉంది, కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, డౌట్ ఉన్న వాళ్ళు చూడండి ఒకసారి, ఓకేనా. నెక్స్ట్ చూసారంటే ఇది హైకోర్టు వెబ్సైట్ని తీసుకునింది. దాదాపు చూసారంటే 287 అబ్జెక్షన్ వచ్చేసి దాదాపు 810 క్యాండిడేట్స్ నుంచి వచ్చిందండి. కానీ మొత్తము అయితే వాళ్ళు సర్టిఫై అంటే I mean correct కాదు, దాంట్లో కొంతవరకు అయితే కరెక్ట్ అంటే ఫైనలైజ్ చేశారు కరెక్ట్ అనేసి. అవి కూడా నెక్స్ట్ కింద స్క్రోల్ చేస్తే ఉంటుంది, స్క్రోల్ చేస్తాను చూడండి, మీకు కావాలంటే చెక్ చేసుకోవచ్చు, పాస్ చేసి చూడండి, ఆన్సర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. చూసారంటే 38 మాత్రం వ్యాలిడ్ అండి, ఓకేనా. మీరు మీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఏదైతే ఉందో కీ అనేసి ఇది వాళ్ళు ఇచ్చింది ఫైనలైజ్ అయిందంటే కరెక్ట్ ఆన్సర్ ఉంది కదా, ఇది ఫైనలైజ్ అయింది. మీరు పాస్ చేసుకుని చూడండి, గ్రూప్లో కూడా పోస్ట్ చేస్తాను. మీకు ఫర్దర్గా డౌట్ ఉంటే కూడా ఫ్యూచర్లో కావాలంటే ప్లాన్ చేద్దాం ఇంకొక వాచ్ చాట్ కోర్టు స్టాఫ్తో, ఓకేనా. కోర్టు కేసు సంబంధించి చూసారంటే ఇంకా అది 4th వరకు అయితే రిజల్ట్ రాదు, ఆ తర్వాత అయితే రిజల్ట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మ్యాక్సిమం చూసారంటే నవంబర్లో వస్తుందండి రిజల్ట్ గురించి మీకు పదే పదే.